హలో హాయ్ అండి, welcome to Rishi design. ఈరోజైతే చిల్డ్రన్స్ది అండి. చిల్డ్రన్స్ది ఒక శారీతోని రెండు లెహెంగాలు అయితే నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. శారీ అయితే నా దగ్గర కొన్ని ఉన్నదేనండి ఇది. దీంట్లో రెండు ఫుల్ శారీ మొత్తం కూడా మనం లెహెంగా స్టిచ్చింగ్ చేయొచ్చు, కానీ ఒక శారీలో ఇద్దరికి చేయమన్నారు కస్టమర్స్. నేను ఒకే శారీతో ఇద్దరు చేస్తున్నా. ఫస్ట్ అయితే శారీని ఫోల్డింగ్ చేసుకుంటున్నా, సమానంగా ఫోల్డింగ్ చేసుకొని మధ్యలోకి ఎందుకు ఇద్దరు సేమ్ సైజు ఉన్నారండి. పిల్లలు కొంచెం చిన్నగా ఉంటే మాత్రం కొంచెం ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ పెట్టవచ్చు, కానీ కొంచెం కొంచెం తేడా ఫైవ్ ఇంచెస్ పొడవే తేడా ఉన్నది. ఇద్దరికి సమానంగా కట్ చేస్తున్నా. మధ్యలోకి చెరిసగం చేసా. ఫస్ట్ అయితే శారీని చెరిసగం చేస్తా. నేను ఇందులో పళ్ళు బ్లౌజ్ అయితే కట్ చేసా. ఫస్ట్ పళ్ళు బ్లౌజ్ తీసేసి రెండు పీసులు అయితే చేసా. ఒక పీస్ అయితే మనం తీసుకుందాం. ఇప్పుడు ఒక పీస్ తీసుకున్న తర్వాత ఆ పీస్లోనే పైన బార్డర్, పైన అయితే మనం శారీ ఇది శారీ కాబట్టి పైన కంపల్సరీ బార్డర్ వస్తుంది. మనం లెహెంగా కొన్నప్పుడు మాత్రం వాటికైతే బార్డర్స్ ఉండే, శారీతో కుట్టించుకుంటున్నారు కాబట్టి పైన మనకు బిగ్ బార్డర్ వస్తుంది. ఆ బిగ్ బార్డర్ మొత్తం బిగ్ బార్డర్ స్మాల్ బార్డర్ పైన చిన్న బార్డర్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం అసలు పాప పొడవు హైటు ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఒకవేళ పా పెద్దవాళ్ళదైతే మాత్రం పొడవు సరిపోకుండా ఆ బార్డర్ అయితే నేను కింద కూడా జాయింట్ చేస్తానండి. పెద్ద బార్డరు కొంతమంది చాలా హైట్ ఉంటారు, వాళ్ళకైతే పెద్ద బార్డర్ చిన్న కూడా హైట్ చేస్తాను. వీళ్ళకైతే సరిపోయిందండి. నాకు ఒక త్రీ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. దానికంటే ఒక త్రీ ఇంచెస్ మనం పొడవు కంటే ఒక త్రీ ఇంచెస్ వచ్చింది. త్రీ ఇంచెస్ అయితే నేను మధ్యలో చిన్న పట్టీ పెడతానండి. మధ్యలో పట్టి పెట్టడం వలన ఏమవుతుందంటే వాళ్ళకి పెరిగిన సుత మనకు యూజ్ అయ్యేటట్టు ఉంటుంది. పెరిగే పిల్లలకైతే పట్టి కంపల్సరీ యూజ్ ఉంటుందండి. పెరగని పిల్లలు మరీ పెరిగి కంప్లీట్ అయిపోయిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే అవసరం లేదు. వీళ్ళైతే చిన్నపిల్లలు కాబట్టి కంపల్సరీ పట్టి పెడతాను. నాకైతే పట్టి త్రీ ఇంచెస్ వస్తుంది చూడండి, ఇంచున్నర ఇంచున్నర. మళ్ళీ పట్టి కూడా నేను లోపటి నుంచి అవుపడదండి. నేను పెట్టే పట్టి బార్డర్కు దానికి మధ్యలో పెడతా, అలా పెడతా. ఇలా పెట్టడం వలన మనకు ఒక పట్టి పెట్టినామని కూడా అవపడదు. పట్టి పెట్టినట్టు అవపడితే మాత్రం బాగోదు లంగా. అందుకే లోపల నుంచి లోడింగ్ లాగానే పట్టి పెట్టేస్తా. ఇప్పుడైతే ఇంతేనండి లంగా కటింగు. పొడవు చాలా పొడవు ఉంటారు కదా, వాళ్ళకు మాత్రం సరిపోదు. సరిపోయిన సరిపోయినప్పుడైతే నేను ఈ విధంగా చూడండి, పైన బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అవుపడకుండా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తాను. అప్పుడు పొడవు అనేది అయితే సరిపోతుంది మనకు, అక్కడ జాయింట్ అనేది కూడా అవుపడది. మీకు చూపించేటందుకైతే ఇలా చెప్పాను. నేనైతే ఈ పొడవు అయితే పాపకు సరిపోయింది, ఇంకా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉన్నది, కానీ మీకు పొడవు సరిపోని వాళ్ళ గురించి చెప్తున్నా.
నేనైతే మధ్యలో ఒక కచ్చిగా పెట్టేసుకుంటా ఫస్ట్, మళ్ళీ అందులో మధ్యలోకి ఇంకో కచ్చిగా పెట్టేసుకొని నేను సరిపోయేంత ఒక వన్ ఇంచ్, మనం వన్ ఇంచ్ వెడల్పు కావాలా, టూ ఇంచెస్ వెడల్పు కావాలా, ఎలా కావాలనో అలానే పెట్టేసుకుంటా. నేనైతే వన్ వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నా, ఇంచు కంటే కొంచెం ఎక్కువ ఇంచు నేను కచ్చిగా పెట్టుకుంటాను. మధ్యలోకి కచ్చిగా పెట్టుకున్నప్పుడు మనకు సరిపోయిందో లేదో కూడా తెలుస్తుంది. చూడండి, నేను హ్యాండ్స్తోనే పెడుతున్నా. ఎంత వెడల్పు కావాలంటే అలా సమానంగా ఇలా అనుకుంటూ పెట్టాలండి ఫ్రిల్స్ పెట్టేటప్పుడు. చూడండి, నేను ఎలా పెడుతున్నానో వీడియోలో చూసుకుంటూ అలా పెట్టండి. అక్కడ నేను కచ్చిగా పెట్టుకున్న వరకు అయితే నాకు సిక్స్ అండ్ హాఫ్ అయితే రావాలి. నేను సిక్స్ అండ్ హాఫ్ అంటే పావు, ఇదైతే మధ్యలో పావు. మనకు వచ్చేసి ఇరవై ఆరు నడుము కదా, ఇరవై ఆరు అయితే నాకు కరెక్ట్గా ఆరున్నర వచ్చిందండి. కరెక్ట్గా ఒకవేళ అక్కడ ఆరున్నర వరకు రాకుంటే కొంచెం ఎక్కువ తక్కువ వస్తే మాత్రం మళ్ళీ ఇప్పేసి అక్కడనే పావు మీటర్ పెట్టుకొని మనం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వస్తుందా రాలేదా అని. పావు మీటర్ పెట్టి చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గానే వస్తుంది. ఒకవేళ అక్కడ కొంచెం ఎక్కువ తక్కువ మనం అనుకున్నప్పుడు మనం నడుము అయితే ఇరవై ఆరు, ఇరవై ఆరులో పదమూడు పదమూడు హాఫ్, అందులో ఆరున్నర. మనం కచ్చిగా పెట్టుకున్నప్పుడు సెంటర్కి ఒకటి ఇంకో సెంటర్కి ఒకటి పెట్టుకుంటాం కదా, ఆ పావులనే మనం అనుకున్న నడుము రావాలండి, ఆరున్నర రావాలి. అక్కడనే చెక్ చేసుకోవాలి మనం. అక్కడ చెక్ చేసుకుంటే మళ్ళీ మొత్తం ఫ్రిల్స్ అయితే తిప్పకుండా అయిపోతుంది. అక్కడ కరెక్ట్గా వస్తే మొత్తం కరెక్ట్గా వస్తుంది. అదే ఏ సైజు పెట్టినామో అదే ఈక్వల్గా మనం పెట్టుకుంటూ పోవాలండి. అర్థమైంది అనుకుంటున్నా. ఫస్ట్ అయితే చూడండి, నాకు అనుకున్నది అయితే వచ్చిన తర్వాత చెక్ చేసుకున్నా. ఆల్రెడీ నేను ఫస్ట్ పావు మీటర్ చెక్ చేసుకున్నా కాబట్టి కరెక్ట్గానే వస్తుంది. పావు మీటర్లోనే మనకు తెలుస్తుంది అండి కరెక్ట్గా వచ్చేది రాంది. నేనైతే లోపలికి లోడింగ్తో ఫ్రిల్స్ ఎత్తాను చూడండి. బార్డర్కు గీత బార్డర్ మీదనే రావాలండి మనం వేసే ఫ్రిల్స్. ఆ బార్డర్ మీద వస్తే కరెక్ట్గా గీత కొట్టినట్టు మనకు అక్కడ జాయింట్ బయటికి అయితే జాయింట్ అవ్వపడదు అలా బార్డర్ మీద వేయడం వలన. నాకు ఎంత ఎగస్ట్రా ఉన్నది ఇప్పుడు, నాకైతే త్రీ ఇంచెస్ ఎగస్ట్రా ఉన్నది కాబట్టి ఇంచున్నర అయితే సరిపోతుంది. మీకు డబల్ మనం ఎంత పొడవు ఉంటే దాన్ని డబల్లో సగం చేసుకోవాలండి. అలా చేసుకుంటూ పోవాలి, అలా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నా. లైనింగ్ వచ్చేసి మనం ఇప్పుడు నడుము నడుము ఇరవై ఆరు కదా, దాంట్లో నాలుగో భాగం నాలుగో భాగం ఎగస్ట్రాగా కొంచెం కచ్చిగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఫోల్డింగ్లు ఎలా వేస్తున్నాను, క్రాస్గా కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకోవచ్చు మనం, మళ్ళీ కుచ్చి కుచ్చి పెట్ట కుచ్చి అయితే ఎందుకు పెట్టట్లేనంటే ఈ కుచ్చి ఉన్ను ఇది అంతా నడుము కాడ ఉబ్బెత్తుగా ఉంటుంది. ఇలా క్రాస్ లంగా, మనం క్రాస్ లంగాలు ఉంటాయి కదా, ఆ క్రాస్ లంగా లాగానే కట్ చేసుకుంటే మాత్రం పైన నడుము కాడ అయితే ఉబ్బెత్తుగా రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచిగా సాఫ్ట్గా అనేది ఉంటుంది నడుము కాడ. లంగా కింద గుబురు రావాలి కానీ పైన అవసరం లేదండి. చూడండి మెయిన్ మధ్యలో అయితే కొంచెం పెద్ద పీసు, అటు ఇటు మామూలుగా చిన్న చిన్న పీసులు వేసుకుంటే మనం క్రాస్ లంగా మనం క్రాస్ పెట్టుకోటి ఉంటాయి కదా మనం డైలీ వేసుకునేటి అలాగేనండి వేసుకొని కింద కట్ చేసుకోవడమే, సమానంగా చేసుకోవాలండి. మొత్తం మడత పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇవి అటు ఇటు జాయింట్ చేయడమేనండి. ఇంకా జాయింట్ చేసేసి మనం ఆల్రెడీ లంగా అయితే కుచ్చి పెట్టి రెడీగా పెట్టేసుకున్నాం కదా, ఇవి ఆరు పీసులు కట్ చేసుకుంటూ జాయింట్ చేసినాక అందులో మనం లంగకు జాయింట్ చేసుకోవడమేనండి. ఇంతేనండి లంగా స్టిచ్చింగ్. బ్లౌజ్కే షోల్డరు అది చాలా పనులు ఉంటాయి కానీ లంగకైతే ఏముండదండి. నడుము కొలత ఉన్న పొడవు, నడుము పొడవు కొలత తెలిసి ఉంటే చాలండి. ఆ రెండు కొలతలతోని మనం లంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పెద్దవారికి అయితే అసలు మెయిన్ ఫ్రిల్స్, మధ్యలో ఫ్రిల్స్ ఉంటుంది కదా, అది కూడా అవసరం ఉండదండి. పెద్ద పెద్దవారు ఉంటారు కదా, కొంచెం హైట్ పెరిగిన వాళ్ళు అంటే ట్వంటీ ట్వంటీ పైన వాళ్ళైతే మళ్ళీ మనం హైట్ పెరగరు కదా పిల్లే వాళ్ళు, వాళ్ళకైతే మధ్యలో ఫ్రీ పట్టి కూడా అవసరం ఉండదు. ఇంకా వాళ్ళకైతే చాలా ఈజీ అయిపోతుంది కుట్టడము. మనకు అంబ్రిల్లా అలాంటివి అయితేనే కొంచెం రిస్క్, కానీ ఇలా కుచ్చి ఫ్రాక్స్ ఎవరైనా కుట్టొచ్చండి. ఇప్పుడు రెండు మనం ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టుకున్న ఉన్నది కదా లంగా, లెహంగా లంగా, ఇది లంగా జాకెట్ కదండి, లంగా ఉంది కదా, దానికి ఇప్పుడు మనం ఆల్రెడీ లైనింగ్ కుట్టేసాక దానికి రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. చూడండి నేను మధ్యలో చిన్న ఫ్రిల్స్ పెట్టినా కానీ అక్కడ మీకు అవుపడుతుందో అని, అసలు ఫ్రిల్ లాగా కూడా అవుపడది, చాలా బాగుంటుంది. అసలు కస్టమర్స్ అసలు పట్ పట్టి పెట్టలేదు ఏందని అడిగారండి నన్ను అయితే. పెట్టాను మేడం అని చెప్పాను. ఎందుకు పెట్టలేదు అని అడిగారా మేడం, నేను కూడా పెట్టాను చూడండి, మీ నేను పెట్టిన పట్టి మీకు అవుపడదని మరీ చెప్పాను. అలా కస్టమర్స్ కూడా అవుపడదండి మనం పెట్టిన బట్టి, మనం చెప్తేనే వాళ్ళకి అర్థమైపోతుంది. సేమ్ నేనైతే నడుము కాడైతే ఇది బాడీతోని, అంటే వీళ్ళైతే కుట్ మనం కట్టేటందుకైతే వద్దన్నారండి, బాడీ కావాలని అడిగారు. బాడీతో నడుము కాడ చిన్న జా అక్కడ మధ్యలో అయితే కొంచెం టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చాను. అలా బాడీ జాయింట్ చేసుకునేందుకైతే ఆ గ్యాప్ ఇస్తానండి. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు గ్యాప్ ఇచ్చాలి.
మనం ఆ గ్యాప్ కొంచెం టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చి దేని దానికే ఇప్పుడు మెయిన్ పార్ట్ మెయిన్ పార్ట్కే జాయింట్ చేసుకోవాలి, లైనింగ్ లైనింగే జాయింట్ చేసుకోవాలి. రెండు కలిపి అయితే మనం ఏది స్టిచ్చింగ్ చేసినా, మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసినా, లెహెంగా స్టిచ్చింగ్ చేసినా, లంగా ఓని ఏది స్టిచ్చింగ్ చేసినా మాత్రం లైనింగ్ లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. కింది part main cloth main part అలా జాయింట్ చేసుకుంటేనే ఫ్రీగా మూవ్ అవుతుందండి మొత్తం. ఇప్పుడైతే లంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బాడీ పీస్ కోసం అయితే నేను ఫస్టే హాఫ్ మీటర్ అయితే తీసుకున్నా. హాఫ్ మీటర్ తీసేసుకొని మనం ఇప్పుడు లంగా వెడల్పు నడుం వెడల్పు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు సర్కిల్ షేప్ వచ్చింది, ఎటువైపు చూసినా సేమ్ ఉంది. సేమ్ ఉండడం వలన ఎటైనా ఒకవైపు తీసుకుంటున్నా. చూడండి, నేనైతే డబల్ ఫోల్డింగ్ ఇవి ఇద్దరి కదా అండి, రెండు ఒకసారి నేను కట్ చేస్తున్నా. మనం బాడీ పొడవు ఎంత కావాలో అక్కడికైతే ఒక మార్కింగ్ వేసుకోవాలి. బాడీ పొడవు బాడీ పొడవు కాడికి మార్కింగ్ వేసుకుంటున్నా. వన్ ఇంచ్ అయితే కొంచెం ఎగస్ట్రా మనం పైన ఖర్చులకు కింద ఖర్చులకు వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు నెక్ డీప్ ఎంత పెట్టేసుకోవాలనో మెజర్మెంట్ బ్లౌజ్ ఉన్నది నాకు, మెజర్మెంట్ బ్లౌజ్ని చూసి వాళ్ళ వాళ్ళ నెక్ డీప్ కంటే వన్ ఇంచ్ డీప్ పెట్టుకోవాలండి. ఇది బాడీ కాబట్టి లోపట బాడీ కాబట్టి మనకు కొంచెం ఎగస్ట్రానే ఉండాలి నెక్. దానికంటే ఎగస్ట్రా ఉంటేనే మనం అవుపడదండి మనకు బాడీ బాడీ నెక్ అయితే బయటకు అవుపడద్దు కదా. అదైతే దాని నెక్ బ్లౌజ్ నెక్ కంటే ఎగస్ట్రా ఉండాలి. నేనైతే పలక నెక్ అయితే తీసుకుంటాను. పలక నెక్ అయితే మనం ఏ డిజైన్ పెట్టేసుకున్నా సుధా అవుపడది, మనం ఏ డిజైన్ పెట్టినా కూడా అవుపడకుండా ఉంటుంది. మనం ఇప్పుడు చంక రౌండ్ చంక రౌండ్ వాళ్ళ చంక రౌండ్ని చూసుకుంటూ తీసుకోవాలండి. వాళ్ళది ఎంత ఉన్నదో దాన్ని బట్టి చెక్ చేసుకుంటూ తీసేసుకోవడమే. బాడీ కటింగ్ అయితే అయిపోయింది. అక్కడైతే కొంచెం వన్ ఇంచ్ మాత్రం తీసుకోవాలండి షేప్. అలా తీసుకోవడం వల్లనే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది నడుం సైడు. లేకుంటే అయితే నడుం సైడు కొంచెం దిగినట్టు వస్తుంది. కొంచెం వన్ ఇంచ్ అయితే క్రాస్గా తీసుకోవాలి. మనం ఏది కుట్టినా లాంగ్ ఫ్రాక్ కుట్టినా ఏది కుట్టినా వన్ ఇంచ్ మాత్రం డౌన్ తీసుకోవాలి. చంక వైపు కింద ఇందాక కట్ చేసినట్టు డౌన్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మనం ఏం లేదండి, బాడీ కుట్టడం కూడా చాలా ఈజీ. చుట్టూ మనం చంక రౌండ్ ఉంటుంది కదా, చంక రౌండ్ చుట్టూ మనం మలిచి కుట్టుకోవడమే. మనం మిషన్ మీద కొంగులు కుడతాం చూడండి, నార్మల్ మిషన్ మీద మలిచి, అలానే మనం చంక రౌండ్ చుట్టూ కుట్టుకోవడమే, అంత పని ఏమి ఉండదు. నెక్కుకు మాత్రం అలా చుట్టూ కుట్టుకోవద్దు. మనం నడుం పట్టి ఏ విధంగా ఎదురేస్తామో అలా ఎదురేసి కుట్టేసుకోవాలి. మూలల కాడ మాత్రం చిన్నగా మడత పెట్టేసుకోవాలి. చిన్నగా మడత పెట్టేసుకొని మూల తిప్పాలి. సూది టంచన్ కిందికని మూల తిప్పడం తిప్పాలండి. అలా అయితే మూల పర్ఫెక్ట్గా కొంచెం తక్కువ పెట్టిన సుత అక్కడ మూల అనేది తిరగది. అలా పెట్టేసి కుట్టేసుకోవడమే. స్టార్ నెక్ అయినా ఏ నెక్ అయినా మనం ఏ మూల నెక్ కుట్టాలన్నా సుత కరెక్ట్ మూల దాకా మాత్రం స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసుకోవాలి. ఒక అచ్చిక పెట్టుకోవాలి. చూడండి ఎంత సర్కిల్ షేప్ తీసానో నేను డౌను. అలా తీస్తేనే నడుము వైపు అయితే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది లెహంగా. నేనైతే బాడీ మధ్యలో కచ్చిక పెట్టుకుంటున్నా చూడండి. లంగాకు మధ్యలో కచ్చిక పెట్టేసుకొని బాడీకి కూడా మధ్యలో కచ్చిక పెట్టేసుకొని ఎటు దాటేనండి. ఎందుకు ఇలా ఎటు దాటేస్తారంటే ఎక్కువ తక్కువ వచ్చినా కొంచెం అడ్జస్ట్ అవుతుంది, సేమే వస్తుంది. కొంచెం ఎక్కువ వచ్చినా పర్లేదండి, ఎటు దాటు కుట్టాలి. మనం బ్లౌజుకి హ్యాండ్స్ ఎలా వేస్తామో అలాగే స్టిచ్చింగ్ చేస్తాను. డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. హ్యాండ్స్ మనం భుజం కానుంచి వేస్తాం కదా, ఇప్పుడు మధ్యలో కచ్చిక పెట్టినా కదా అలానే బాడీకి కూడా మధ్యలో కచ్చిక పెట్టి రెండు కలిపి ఎటు దాటేస్తే పర్ఫెక్ట్ వస్తుందండి. మనం ఇంకా ఆల్రెడీ రెండు ఇంచులు కింద కొంచెం వదిలేసుకున్నాం కదా లంగా కుట్టేటప్పుడు, అక్కడ నుంచి అయితే క్లోజ్ చేసుకోవాలి లంగాను. ఇప్పుడైతే క్లోజ్ అండి, అయిపోయింది మొత్తం కుట్టడం. ఎగస్ట్రా లాస్ట్కి ఎడ్జ్ దాకా నేనేం టైట్ ఫిట్టింగ్ అయితే చేయలే, ఎడ్జ్ దాకా అయితే కుట్టేశాను. నడుము అంత టైట్ అవసరం ఉండదు బాడీ లంగా కాబట్టి లూజ్ అయినా పర్లేదు, కొంచెం లూజే పెడతాను. చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ పీస్ తీసుకొని చూడండి నేను ఆల్రెడీ మార్క్ చేశాను, ఎలా కట్ చేశానో చూడండి. సేమ్ బగలు ఎంత ఉంటే అంతే తీసుకోవాలండి. వాళ్ళది వాళ్ళ బగలు ఎంత ఉంటే అంత తీసుకొని వాళ్ళ చంక రౌండ్ చెక్ చేసుకుంటూ కరెక్ట్గా అంతే తీసుకున్నా. నెక్ డీప్ కూడా వాళ్ళ స్టార్ నేనైతే స్టార్ పెడుతున్నా, కొంచెం స్టార్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. బ్లౌజులు నాకైతే ఎంత పొడవు కావాలో చెక్ చేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ బ్లౌజ్ పీస్ని అయితే తీసుకొని వాళ్ళకి ఎంత పొడవు ఉంటుందో ఒకసారి చెక్ చేశాను. ఒక పాపకైతే పొడవు కరెక్ట్గా సరిపోయింది, ఇంకో పాపకైతే కొంచెం పొడవు ఎక్కువనే ఉన్నది. చూడండి సేమ్ రెండు నేను రెండు నెక్కులు తీస్తున్నా ఇద్దరికి కాబట్టి ఒకేసారి సేమ్ స్టార్ గాలు ఇద్దరికి పెట్టేశానండి. నేను రాసుకుంటున్నానండి పెద్ద అమ్మాయిది చిన్న అమ్మాయిదని. సేమ్ కటింగ్ ఉన్నది కాకపోతే కొంచెం రాసుకున్నా. అక్కడికైతే చిన్న అమ్మాయికి అయితే ఫోల్డింగ్ అంతే, పొడవు ఒక్కటే తేడా ఉన్నదండి పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి. అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకున్నా. వెనక పార్ట్ కూడా సేమ్, మనం ముందు పార్ట్ ఎలా కట్ చేసామో అదే పీస్ వేసుకొని వెనక పార్ట్ కట్ చేసుకొని, వెనక పార్ట్కి అయితే నెక్ మనం ముందు స్టార్ పెట్టాం కదా, వెనకైతే నేనైతే స్క్వేర్ పెడుతున్నాండి వెనక.
కొంచెం వెడల్పే పెడుతున్నా, ఎందుకంటే మన కుక్స్ పట్టీకి కొంచెం పోతుంది కదా సైడ్కు, అందుకే కొంచెం వెడల్పు పెడుతున్నానండి.
మనం లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసామో అలా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ చుట్టూ కట్ చేసుకొని అయితే నేనైతే నెక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి.
అలా కట్ చేసుకుని ఎంత అవసరం వస్తుందంత చుట్టూ కట్ చేసుకోవడమే. ఇప్పుడు నెక్ అయితే నేను ఆల్రెడీ బక్రం పీస్ వేసి చుట్టూ కట్ చేసుకు నెక్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నా అండి. మనం మూలల కాడ అయితే నేను ఇందాక చెప్పాను కదా, మూలల కాడ సమానంగా కట్ చేసుకోవాలి, మూల దాకా కచ్చిగా పెట్టాలి, అప్పుడైతేనే మూల కరెక్ట్గా వస్తుంది. మనం చుట్టూ కుట్టేసుకొని తిరిగేసుకోవడం అండి. బక్రం నేను లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ మధ్యలో బక్రం పెట్టేశాను. చుట్టూ తిప్పేసుకోవడమే, చాలా ఈజీ అవుతుందండి. ఇలా అవుపడని ఇప్పుడు నేను తీసుకున్నది హాఫ్ పట్టు క్లాత్ కాబట్టి ఇది అవుపడని దానికి మధ్యలో పెట్టేసుకోవచ్చు బక్రం. అదే కొన్ని అయితే అవుపడేటుంటాయండి, మరీ పల్చగా ఉంటాయి, వాటికి మాత్రం మధ్యలో పెట్టొద్దండి బక్రం పీస్ అనేది. అలా పెడితే మనకు బక్రం అనేది అవుపడుతుంది. పేపర్ బక్రం అయితే తీసుకున్నాను. ఒకవేళ బక్రం లేని వాళ్ళు ఉంటారు కదండి, దా అలాంటి వాళ్ళైతే డబల్ పీసు అంటే లైనింగ్ కొంచెం పాయింట్ క్లాత్లు అలాంటివి కొంచెం మందం ఉన్నాయి ఉంటాయి కదా, అలా అంచులు శారీస్ అంచులు అలాంటివి తీసుకొనైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారి కాడైతే బక్రం అలాంటివి ఉండేవి కదండి. మనం స్క్వేరింగ్ చూడండి, వెనక నెక్ కూడా రివర్స్, వెనక నెక్ అయితే ఏ బక్రం వేయలేదండి నేను, ఏమైనా రివర్స్ పెట్టడమే. చుట్టూ అయితే కుట్టేసుకున్నా, వెనక వెనక పార్ట్ ముందు పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి అయితే డబల్ ఫోల్డింగ్తోనే వేస్తున్నా చూడండి. ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ అయిపోయినాక కాజా పట్టి అండి. మనం బాడీ పార్ట్ అయితే అయిపో బ్లౌజ్ అయితే అయిపోతుందండి. ఉక్స్ పట్టి ఫస్ట్ స్టిచ్ ఒక స్టిచ్చింగ్ వేసినాక పైనుంచి అటు సైడ్ ఇంకో స్టిచ్చింగ్ రావాలి, అది మళ్ళీ మలిచి లోపలికి కుట్టేయాలండి. ఇప్పుడైతే కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. కాజా పట్టికి అయితే త్రీ ఇంచెస్ వెడల్పు క్లాత్ అయితే ఉండాలి. ఉక్స్ పట్టికి కూడా అదే త్రీ ఇంచెస్ తీసుకొని డబల్ ఫోల్డింగ్తో వేసాను. కాజా పట్టికి అయితే సింగిల్ లేయర్తో వేయాలి, లోపల నుంచి వేయాలండి. కాజా పట్టికి పైనుంచి మలవాలి, ఉక్స్ పట్టి పైనుంచి వేసి లోపటికి మలవాలి. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు బ్లౌజ్లో ఏమేమి అయిపోయినాయి, ముందు పార్ట్ అయిపోయింది, వెనక పార్టులు రెండు అయిపోయినాయి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఒకటి ఉంటుందండి, షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. నేనైతే నెక్ చుట్టూ లేస్ వేసానండి, కొంచెం బాగుంటుందని. గ్రీన్ కలర్ కదా శారీ, గ్రీన్ కలర్ లేస్ అయితే వేసాను.
మనం షోల్డర్ కుట్టేటప్పుడు మాత్రం భుజాలు భుజాల వైపు అయితే సమానంగా ఉండాలండి. చంక వైపు ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ భుజాల వైపు మాత్రం ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉండేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. భుజాల వైపు సమానంగానే ఉంటేనే మనకు పర్ఫెక్ట్ వస్తుంది. మనం ఇప్పుడు కాదు, గల్ల వేయక ముందైనా సుధా భుజాల వైపు సమానంగా అయితే ఉంచుకోవాలండి. బ్లౌజులకైతే మధ్యలో చిన్న డాట్ పెట్టాలండి, వెనకకు పెట్టాలి, ముందుకు పెట్టాలి. మనకు అటు పొడవు పైన ఒక నాలుగు ఇంచులు, కింద నాలుగు ఇంచులు పోయి వదిలేసి మధ్యలో అయితే పెట్టాలండి.
హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాండి. హ్యాండ్స్ వచ్చేసి నేను బాహుబలి హ్యాండ్స్, ఇందులో నాకు కింద పెద్ద బార్డర్ వచ్చింది కదా, పైన సేమ్ డిజైన్స్ ఉన్నాయి అయితే మధ్యలో క్లాత్ తీసేసి అయితే సేమ్ డిజైన్స్ అయితే తీసుకున్నానండి కటింగు. బాహుబలి హ్యాండ్స్ అయితే నేను శారీ బ్లౌజ్ పీస్ ఉంది కదా, శారీ బ్లౌజ్ పీస్నే బాహుబలి హ్యాండ్స్ అయితే కట్ చేశానండి. అది ఆ పిక్ అయితే పెట్టలేదండి, బాహుబలి హ్యాండ్స్ పిక్ కట్ చేసేది స్టిచ్చింగ్ చేసేది వీడియోలో ఎంత అవుతుందని అదంతా పెట్టలే. ఇప్పుడైతే లోడింగ్ పద్ధతిలో అయితే నేను లోపలికి క్లాత్ అవుపడకుండా వేస్తున్నా చూడండి. అటు ఇటు లైనింగ్ క్లాత్, అటు లైనింగ్ క్లాత్ ఇటు మెయిన్ క్లాత్ వేసేసి మధ్యలో నుంచి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నా చూడండి. అంతే. కింద అయితే మళ్ళీ మలిచి కుట్టేసుకుంటా. ఎంత పొడవు ఇలా కట్ కుట్టాక మనకి ఎంత పొడవు కావాలో చూసుకొని కట్ చేసుకుంటున్నాండి. అంచు అయితే కొంచెం తగ్గుతుంది. మనం హ్యాండ్స్ సేమ్ మనం బ్లౌజ్కి ఎలా వేస్తామో అలానే హ్యాండ్స్ వేసేసి డబల్ స్టిచ్చింగ్ అయితే వేయాలండి హ్యాండ్స్కు. రెండు వైపులా హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు సైడ్ సైడ్ స్టిచ్చింగ్స్ సేమ్ నేనైతే మొత్తం లాస్ట్ దాకా ఎడ్జ్ దాకా స్టిచ్చింగ్ అయితే వేస్తున్నా అండి చూడండి. మళ్ళీ పొడవు చూసుకొని ఒకసారి చెక్ చేసుకుంటా. నాకు కొంచెం పొడవు వచ్చింది కాబట్టి అక్కడ కొంచెం స్టిచ్చింగ్ అయితే చేశాను. అటు ఇటు స్టిచ్చింగ్ చేసుకోవడమే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొంచెం సైడ్కి అయితే వదిలేసా చూడండి. ఎంత పొడవు కావాలో చెక్ చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ఆ సైడ్కి ఎందుకు వదిలేసానంటే వాళ్ళ పొడవు ఎక్కువ వచ్చిందో తక్కువ వచ్చిందో చూసుకుంటున్నాను అండి. నాకైతే కొంచెం కొంచెం అయితే ఎక్కువ వచ్చిందండి. ఆ ఎక్కువ వచ్చిన పీస్ ఎక్కువ వచ్చిన మందం అయితే నేను పట్టి పెట్టేసుకుంటా. త్రీ ఇంచెస్ క్లాత్ తీసేసుకొని అలా ఫ్రిల్స్ పెట్టేసుకొని పైనుంచి కుట్టేసుకుంటా చూడండి. ఈ పీస్ అయితే కట్ చేయట్లేదు. ఇది ఎందుకు కట్ చేయట్లేనంటే ఆ ఫ్రిల్స్ కిందికే పోతుందండి ఆ క్లాత్, పైనుంచి ఫ్రిల్స్ పెడతా. పిల్లలు పెరిగినా యూజ్ అయ్యేటట్టే కుడతానండి ఎప్పుడు కుట్టినా. వీళ్ళ మమ్మీ అయితే ఒకేసారి వేస్తా, నేనైతే ఊకూకేయ్య మేడం, ఈ ఈ సంవత్సరం వేస్తే వచ్చే సంవత్సరం దాకా వేయ, మళ్ళీ పిల్లలు అయితే పెరుగుతారని యూజ్ అయ్యేటట్టు కుట్టమన్నది. నేను పైన ఒక గీత గీసుకున్నా, స్ట్రేట్గా గీత గీసుకొని పైనుంచి అయితే ఫ్రిల్స్ స్టిచ్చింగ్ చేస్తున్నా చూడండి వీడియోలో. కింద క్లాత్ అలాగే ఉంది. మనం ఒకవేళ పిల్లలు పెరిగినప్పుడు ఈ పైన ఫ్రిల్స్ ఉంటాయి కదా, అది ఇప్పేసి మళ్ళీ కింద పెట్టుకుంటే మనకు త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పొడవు అయితే వస్తుందండి. కరెక్ట్ పొడవు వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి. కరెక్ట్ పొడవు అయితే వచ్చేసింది. ముందట ఫ్రిల్స్ పెట్టినట్టే వెనక కూడా అలాగే ఫ్రిల్స్ పెట్టేసి సైడ్కి అయితే జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేయడమేనండి. మీరు కూడా స్టిచ్చింగ్ చేసేవారికి ఇలా ముందు ముందు పెరిగిన యూజ్ అయ్యేటట్టు అయితే స్టిచ్చింగ్ చేయండి. స్టిచ్చింగ్ చేయించుకునే వారు కూడా ఇలా యూజ్ఫుల్ అయ్యేటట్టు స్టిచ్చింగ్ చేయించుకుంటే మళ్ళీ మీకైతే యూస్ఫుల్ అయితే అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ లైక్ ఇవ్వండి. ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. Thank you for watching.